మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. ముందుగా మిత్రులందరికీ ఈరోజు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్నేహం గురించి, స్నేహితుల గురించి ప్రపంచవ్యాప్తంగా చాలామంది అనేక కథలు, నవలలు, కవిత్వాలు, సినిమాల రూపంలో తమ స్నేహభావాలను వ్యక్తం చేశారు. నేను కూడా ఈరోజు కవిత్వంతో సంభాషిద్దామని ఒకటి రెండు మంచి కవితలు మీకు వినిపించి ఈ స్నేహితుల దినోత్సవాన్ని ఈ విధంగా జరుపుకుందాం మీతో అని అనుకుని ఇదిగో కెమెరా ముందు ఈరోజు కూర్చున్నాను కొన్ని నిమిషాలే. మిత్రులారా, జీవితం గురించి చాలామంది తత్వవేత్తలు ఏమిటి జీవితానికి అర్థం అని అనుకున్నారు, కానీ జీవితానికి అర్థం స్నేహమే అనుకుంటాను నేను. కలయికలే జీవితం, కలయికల జ్ఞాపకాలే జీవన సౌందర్యం అని నేను ఒక కవితలో రాశాను. ఈ కళ్ళు తొలిసారి తెరిచిన దగ్గర నుంచి కడసారి మూసే వరకు మధ్యలో పరిచయమైనటువంటి ఈ మానవ ప్రపంచంలో పరిచయమైనటువంటి ప్రతి వ్యక్తి మనకు ఒక స్నేహితుడే అని నేను అనుకుంటానన్నమాట. ఒక చోట కవిత్వంలో రాశాను కదా, ఒక కవితలో, కలుసుకుంటాం తల్లి బిడ్డలుగాను, అన్నాదమ్ములుగాను, స్నేహితులుగాను, ఇరుగు పొరుగుగాను. మనం కలుసుకున్న ప్రతిసారి మన జ్ఞాపకాల పువ్వు ఒక కొత్త రేకు తొడగాలి. మనం కలుసుకున్న ప్రతిసారి మన చెంపల మీద భరోసా బాష్పకణం పుష్పించాలి. ఇట్లాగా నేను కలయికల గురించి, స్నేహితుల గురించి, స్నేహం గురించి చాలా చాలా కవితలు రాశాను. నా జీవన ప్రయాణంలో, ప్రస్థానంలో నాకు బాగా దగ్గరైనటువంటి మిత్రులు, కొన్ని రోజులు మాత్రమే పరిచయం ఉన్నవాళ్ళు, కొన్ని సంవత్సరాలుగా పరిచయం ఉన్నవాళ్ళు, జీవితం అంతా పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ మీద చాలామంది మీద చాలా కవితలు నేను రాశాను. అవన్నీ కలిపి మిత్రులు నేను రాసినటువంటి ఈ స్నేహ కవిత్వాన్ని అంతటినీ కలిపి ఇలా మిత్రుడొచ్చిన వేళ అని ఒక పుస్తకంగా కూడా తీసుకొచ్చారు. 2018లో ఈ పుస్తకం వచ్చింది. ఇది అంటే నేను అప్పుడప్పుడు మిత్రుల మీద, స్నేహం మీద రాసినటువంటి కవిత్వం అంతా కలిపి ఈ పుస్తకంగా తీసుకొచ్చారనమాట. ఇందులో ఈ మిత్రుడొచ్చిన వేళ ఏమిటి అనేది ఆ కవితని నేను మీకు పూర్తిగా చదివి వినిపిస్తాను. నేను అన్నాను కదా, స్నేహం గురించి, ఫ్రెండ్షిప్ గురించి చాలా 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 రాశానని. ముందుగా ఆ ఒక్క కవిత మీకు వినిపించి, ఫ్రెండ్షిప్ మీద రాసిన కవిత.
తర్వాత మిత్రుడు వచ్చిన వేళ కవిత వినిపిస్తాను. ఫ్రెండ్షిప్. స్నేహితుడు ఎలా ఉంటాడంటే, చెట్టు కొమ్మ మించి చిత్రంగా ఆకాశం వైపు చూసే పక్షి రెక్క మీద నిశ్శబ్దంగా వాలిన వాన చినుకల్లే ఉంటాడంటాను. స్నేహితుడు ఎలా ఉంటాడంటే, చెట్టు కొమ్మ మించి చిత్రంగా ఆకాశం వైపు చూసే పక్షి రెక్క మీద నిశ్శబ్దంగా వాలిన వాన చినుకల్లే ఉంటాడంటాను. రాత్రిపూట సన్నజాజుల రహస్య సమావేశంలో చందమామ వినిపించే స్వాగత గీతంలా ఉంటాడంటాను. అవసరాలు ఆత్మబంధువులవుతున్న కాలంలో, ఆస్తులు ఆలింగనాలవుతున్న రోజుల్లో మిత్రుడు ఎవడంటే కారణం తెలియకుండానే ప్రతి ఉదయం నేలను ముద్దాడే తొలిపొద్దు కిరణాల్ని చూడమంటాను. అన్నీ ఉంటాయి, కానీ ఏదో వెలితి. ఇంట్లోనూ ఒంట్లోనూ కాలుగాలిన పిల్లిలా తిరుగుతుంటే హలో అంకుల్ అని పలకరించే పక్కింటి చంటిపాపలా సడన్గా గుర్తొచ్చే జ్ఞాపకాల సవ్వడే చెలికాడంటాను. స్నేహమంటే ఏ అమృతము తీర్చలేని దాహమంటాను. ఆత్మలకు మాత్రమే అర్థమయ్యే మోహమంటాను. స్నేహమంటే ఏ అమృతము తీర్చలేని దాహమంటాను. ఆత్మలకు మాత్రమే అర్థమయ్యే మోహమంటాను. బతుకు అలసటలో చెమట పట్టిన గుండెకు చల్లగా తాకే వెన్నెల వింజామర దోస్తు. బంధాలన్నీ కాసుల దుర్గంధాలవుతుంటే యారా అన్న మాట నీ రాబడి ఆరా తీస్తుంటే, నీతో కాసేపు కూర్చోవడానికి కూడా లాభాన్ని నష్టాన్ని కుస్తీ పట్టిస్తుంటే, ఓన్లీ నిన్ను చూడ్డానికి మాత్రమే నీ లోన్లీ డ్రీమ్స్లో తళుక్కున మెరిసే వెండి వెలుగు ఫ్రెండ్ అంటే. మనం ఏదో అనుకుంటాం కానీ మంచు ఉన్నట్టే, వాన ఉన్నట్టే, పువ్వులున్నట్టే, సెలయేళ్ళు నవ్వులున్నట్టే మనుషులున్నారు, స్నేహితులు ఉన్నారు. నాకు మాత్రం ఫ్రెండ్షిప్ అంటే కల్లా కపటం తెలియని పిల్లలు మాత్రమే. నాకు మాత్రం ఫ్రెండ్షిప్ అంటే కల్లా కపటం తెలియని పిల్లలు మాత్రమే ఎప్పుడూ నివాసం ఉండే టౌన్షిప్. ఇది ఫ్రెండ్షిప్ మీద నేను రాసినటువంటి కవిత. ఈ కవితని 2-3 సార్లు ఈనాడు సంపాదకీయంలో కూడా ప్రస్తావించారన్నమాట. చాలామంది మిత్రుల మీద, శివారెడ్డి, నగరముని లాంటి పెద్ద పెద్ద సాహితీవేత్తల మీద అప్పుడప్పుడు నేను రాసినటువంటి కవితలు దాదాపు 40. ఈ పుస్తకం వేసిన తర్వాత మరికొంతమంది మీద రాశాను, అవన్నీ తర్వాత యాడ్ అవుతాయి. కాకపోతే ఇప్పుడు మిత్రుడొచ్చిన వేళ కవిత మీకు ఈ సందర్భంగా చదువుతాను. ఈ మిత్రుడొచ్చిన వేళ కవిత ఎప్పుడు రాశానంటే, నేను నా ప్రియమిత్రుడు కుమార్ అమెరికా నుండి వచ్చిన సందర్భంగా. ఇది దూరదేశాల నుంచి వచ్చిన మిత్రుడు కావచ్చు, లేదా పొరుగునున్న ఊరి నుంచి వచ్చినటువంటి మిత్రుడు కావచ్చు, పక్కనున్న వీధి నుంచి వచ్చిన మిత్రుడు కావచ్చు. మిత్రుడు ఇంటికి వచ్చాడంటే ఆ రోజు పండగే. అది ఎలా ఉంటుందో ఈ కవితలో నేను రాశాను. మిత్రుడొచ్చిన వేళ, ఈ పుస్తకం పేరు కూడా అదే పెట్టామండి, మిత్రుడొచ్చిన వేళ. ఇప్పుడు వినండి. ఇంద్రధనుస్సు ఫ్రెండ్షిప్ బ్యాండును ఆకాశం భూమికి కట్టినట్టు, కెరటాల గుదిగుచ్చి సముద్రం చంద్రుడి మెడలో వేసినట్టు మిత్రుడొచ్చిన వేళ. ఇంటికి మిత్రుడొచ్చినప్పుడు నా అనుభూతి ఎలా ఉందో చూడండి. వేకువజాము కోకిల గొంతు గుండె తాకినట్టు, అనాదిగా కురిసిన వెన్నెలంతా ఒక్క దోసిట ఒదిగినట్టు, ఉదయభానుడు తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్పినట్టు మిత్రుడొచ్చిన వేళ. తెరిచిన పుస్తకంలోంచి పక్షులు బిలబిలా ఎగిరినట్టు, పగలు రాత్రి కలిసి యుగళగీతమైనట్టు, ఆరు ఋతువులు ఏకమై ఒక స్నేహ ఋతువుగా వెలిగినట్టు మిత్రుడొచ్చిన వేళ. వసంతాన్ని మోసుకుంటూ ఒక చెట్టు మన ఇంటికి విచ్చేసినట్టు, అద్భుతమేదో జరిగి అన్ని మతాల పండుగలు క్యాలెండర్లో ఒక్కరోజే వచ్చినట్టు, ముద్దుల చిన్నారి కొత్త పరికిణీ వేసుకొని పుట్టినరోజు చాక్లెట్ పంచినట్టు మిత్రుడొచ్చిన వేళ. ఊరు వాడా ఏకమై గతం గాయాల మరకల్ని కలిసి కడుక్కున్నట్టు, మందిరాల్ని ముస్లింలు మసీదుల్ని హిందువులు నిర్మిస్తున్నట్టు, మందిరాల్ని ముస్లిములు మసీదుల్ని హిందువులు నిర్మిస్తున్నట్టు, కులాలు మతాలు కట్టగట్టుకుని గంగలో దూకేసినట్టు మిత్రుడొచ్చిన వేళ. తుపాకుల కత్తుల కర్మాగారములో అగరబత్తులు ఉత్పత్తి అయినట్టు, ప్రపంచంలో అణుబాంబులన్నీ అకస్మాత్తుగా తుస్సుమన్నట్టు, యుద్ధ విమానాల నుండి పువ్వులు కురిసినట్టు మిత్రుడొచ్చిన వేళ. రాజ్యాల మధ్య సరిహద్దులు రాత్రికి రాత్రే మాయమైపోయినట్టు, ఒకప్పుడు మనుషులు యుద్ధాలు చేసుకునేవారంటూ పిల్లాడెవరో చరిత్ర పాఠం చదువుతున్నట్టు, ఒకే ఒక్క శాంతి కపోతం 1000 సూర్యబింబాల పెట్టై ప్రపంచాన్ని వెలిగించినట్టు మిత్రుడొచ్చిన వేళ. అవినీతి అంటే ఏమిటని మన నాయకులంతా అడిగినట్టు, సన్యాసులు సన్యాసినులు రాజకీయ సన్యాసం పుచ్చుకున్నట్టు, బతుకు జీవుడా అని దేవుడు ఊపిరి పీల్చుకున్నట్టు మిత్రుడొచ్చిన వేళ. ఎన్నికల సమయాన సారాకొట్టులో పానకం పంచినట్టు, ఒక్క దొంగ ఓటు కూడా లేకుండా ప్రజాస్వామ్యం పరిమళించినట్టు మిత్రుడొచ్చిన వేళ. ఉగ్రవాదం, అగ్రవాదం, క్షుద్రవాదాలన్నీ భూమి పొరల్లో నిద్రపోతున్నట్టు, మనిషి గుండె వాకిట మానవత్వం ఒక వింత పుష్పమై విరిసినట్టు మిత్రుడొచ్చిన వేళ. మిత్రులారా, ఇది మిత్రుడొచ్చిన వేళ కవిత, అలాగే ఈ స్నేహ కవిత్వం అంతా కూడా ఎంతగా నాలో విస్తరించిందో దాన్ని అంతటినీ ఒక పుస్తకంలో మిత్రులు వేశారు. ఈ పుస్తకాన్ని మీకు ఈరోజు పరిచయం చేశాను. మిత్రులారా, స్నేహం చాలా విలువైంది, స్నేహమే జీవితం. చాలా చాలా పాటలు కూడా వచ్చాయి కాబట్టి ఈరోజు నా కవిత్వంతో ఈ ఫ్రెండ్షిప్ డేని మీతో పంచుకుందామని ఈ రెండు కవితలు మీకు వినిపించాను. నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. ఒకవేళ నా స్నేహ కవిత్వాన్ని పూర్తిగా చదవాలి అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ పెడతాను, మీ అడ్రస్ పెట్టండి వాట్సాప్లో, అక్కడికి నేను మీకు ఆ పుస్తకాన్ని పంపిస్తాను. Thank you మిత్రులారా. Once again happy friendship day. Thank you.